ఈ మధ్య కాలంలో మరి దైవజనులు అయ్యగారే మరి అనారోగ్యంతో ఉండి స్వస్థత పొంది అద్భుతంగా మరి దేవుని సేవలో మళ్ళీ పునర్జీవంతో మళ్ళీ ముందుకు వచ్చేసారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. మరి ప్రతి ఒక్కరికి కూడా మరి తెలియజేస్తున్నటువంటి ఒక విషయము Cure Cell అనేది మరి దైవజనులు వాడి దాని ద్వారా అనేక మందికి కూడా తెలియజేశారు. మీరు వినే ఉంటారు.
ఇది వాడబట్టి పదిహేను రోజులు అయిందేమో అంతే, పదిహేను రోజులు అటు ఇటుగా. ఇది పది సంవత్సరాల కిందట నేను దీనికి అందరికీ పరిచయం చేయడానికి బ్యాంక్ ప్రసాద్ గారని ఒక అన్నగారు ఉండేవారు, senior member of our church. Cure cell ఇది ఇది యాక్చువల్గా స్టెమ్ సెల్ అనే టెక్నాలజీ. బిడ్డ పుట్టినప్పుడు తల్లి దేహము నుండి బయటపడినప్పుడు తల్లి దేహాన్ని బిడ్డను కనెక్ట్ చేసే ఒక బొడ్డు పేగు ఉంటుంది, అంబిలికల్ కార్డ్ అంట. ఆ బొడ్డు పేగు మీద పరిశోధనలు చేసి తయారు చేసినటువంటి మందు. ఈ రోజుల్లో అడ్వాన్స్డ్ కంట్రీస్లో పిల్లలు పుడితే వారి బొడ్డు పేగునే తీసుకొచ్చి డీప్ ఫ్రీజ్లో పెట్టేసి మునుముందు ఏ జబ్బు చేసినా దాన్ని తీసి దాంతో వీళ్ళకి వైద్యం చేస్తే సకల రోగాలు నయమైపోతున్నాయి అనే ఒక టెక్నాలజీ ఉంది. దీన్ని స్టెమ్ సెల్ టెక్నాలజీ అంటారని. తర్వాత నాకు ఈ క్యాన్సర్ రావడం, ఈ ట్రీట్మెంట్ అంతా చేసుకోవడం జరిగింది. ఒక ట్వంటీ వన్ డేస్ బ్యాక్ నేను చాలా నీరసం అయిపోయాను, జీవితం మీద ఆశ వదిలేసా. మా పెద్దక్కయ్య గారి ఇంటికి పోయినప్పుడు ఏదో అకేషన్ అవుతుంది, అక్క నేను రాను రాను వీక్ అయిపోతున్నాను, నాకు డౌట్ వచ్చేసింది అక్క, నాకు ఇట్లా దేహంలో మార్పులు తెలిసిపోతున్నాయి, ఇలాగే ఎప్పుడైనా నేను పోతానేమో అనే డౌట్ వచ్చింది అక్క నాకు అని చెప్పాను. ఎందుకంటే తోడబుట్టిన వాళ్ళకు చెప్పుకోవాలి కదా. అలాగే నన్ను ఇంట్లో ఉండి నాకు అన్నం వండి పెట్టి నన్ను అన్ని విధాలుగా కాపాడుకో చిన్న పిల్లోడిలా చూసుకుంటారు హేమరాజు అని కృష్ణవేణమ్మ, ఒక చిన్న పిల్లని చూసుకున్నట్టే నన్ను. వాళ్ళకు గురించి చెప్పాను, అమ్మ నాకు డౌట్ వచ్చిందిరా, అందుకే నేను ఆశ వదిలేస్తున్నాను, ప్రభువును ప్రార్థన చేస్తున్నా. దానికి ఒక రెండు నెలలు మూడు నెలల ముందు మీ వెంట ఒక బ్రదర్ వచ్చారు, నిన్న సాక్ష్యం చెప్పాడు, కన్నీళ్ళతో సాక్ష్యం చెప్పాడు.
అవును
ఆయన పేరేంటి?
అవును ఇస్సాకు.
ఇస్సాక్ బ్రదర్. మీ ద్వారా ఇదే స్టూడియోకి వచ్చి నాకు అది ఎంత చూపెట్టి అది చూస్తే అది నాకు తెలిసిందే కదా అని చెప్పేసి నేను దాన్ని అంతగా పట్టించుకోలేదు. అందరూ అలాగే చెప్తారు ఏముందిలే అని, సరే చూద్దాంలే చూద్దాం. ఒక ప్యాకెట్ కూడా ఫ్రీ గిఫ్ట్ ఇచ్చి వెళ్ళాడు ఆయన. అది అక్కడ ఎక్కడ పడేసాడు నాకే తెలియదు.
అవును.
తర్వాత నాకు ఈ స్థితి వచ్చింది, ఇంకా అయిపోతానేమో అయిపోతానేమో అనే పరిస్థితుల్లో దేవుడు నన్ను ప్రార్థనలో ఎక్కువ దర్శించి, నువ్వు ఆ మందు వాడాలి, ఆ మందు వాడాలి, ఆ మందు వాడాలి నా చిత్తం అని మాట్లాడుతూ నాలుగు దినాలు వరుసగా ప్రభు మాట్లాడితే, సరే దేవా నువ్వేమో వాడమంటున్నావు, నేను ఎవరిని కాంటాక్ట్ చేయాలో నాకు తెలియడం లేదని ఆరాటపడి లోపల నాలుగైదు రోజులాక మీరు వచ్చేసారు. అప్పుడు నేను ఈ విషయం చెప్తే వెంటనే
అక్కడ ఉన్నప్పుడే ఒక టైంలో కలిసింది సార్, లాస్ట్.
ఒక టైంలో కలిసింది లక్కీగా, ఫలానా బ్రదర్కి కాంటాక్ట్ చేయమని అంటే నేను కాంటాక్ట్ చేశాను, వెంటనే వారు పంపించారు.
అవును అవును.
I started using this medicine Cure cell. ఈ Cure Cell మరి వాడడం మొదలు పెట్టిన తర్వాత నా ఇంట్లో పిల్లలు కూడా పెద్దగా దీన్ని అంత శ్రద్ధ పెట్టలేదు.
సార్ ఎందుకంటే కొన్ని వందల మెడిసిన్లు మీరు వాడి ఉన్నారు, చూస్తున్నారు.
యాపిల్ నేను వాడి ఉన్నాను కదా.
ఆ!
ఇప్పుడు హైదరాబాద్ లోపలికి ఏ health ప్రోడక్ట్ వచ్చినా కూడా హెర్బల్ లైఫ్ ఇంకా ఏమేమి వచ్చినా సరే ఇది ముందు నేనే దాన్ని ప్రమోట్ చేశాను.
హ్మ్. అవును. అవును.
So apple stem cell Switzerland, grape stem cell Switzerland, blueberry extract U S A, acai berry extract, ఇలాగా ఎన్నో స్టెమ్ సెల్స్ నుంచి తీసినటువంటి ఎక్స్ట్రాక్ట్ ద్వారా చేసిన ఈ మెడిసిన్ నేను దేవుడు వాడమన్నాడు అని నేను మొదటి రోజు వేసుకున్నా, రెండవ రోజు వేసుకున్నా, మూడవ రోజు మా అమ్మాయి కృష్ణవేణమ్మ అనేది, నాన్న నీలో ఒక మార్పు కనపడుతుంది, నీ వాయిస్లో పంచ్ వచ్చింది, మీ ముఖంలో గ్లో వచ్చింది, మీ మూమెంట్స్లో కూడా మార్పు వచ్చింది నాన్న అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు చాలా వండర్ఫుల్గా చాలా మార్పు వచ్చేసింది.
హ్మ్.
ఇంకా ఆరు రోజులు అయినాక ఉదయం ఆరు గంటలకు నన్ను దేహం ఎంత కడక్, ఎంత పవర్ఫుల్గా అయిపోయిందంటే ఉదయం ఆరు గంటలకు కొట్టి లేపినట్టు లే ఏం పడుకుంటాం, వాకింగ్ వెళ్ళాలి అని చెప్పి మైండ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అలాగా నేను చాలా ఇప్పుడు పదిహేను ఇరవై రోజులు కూడా ఎంతో లేదు, చాలా మేలు అనుభవించాను.
హ్మ్.
అప్పుడు అనుకున్నా, ఎందుకంటే అందరికీ ఇది ఇవ్వాలి, మంచిది, అందరికీ కూడా ఈ శ్రేష్టమైన మెడిసిన్. ఇది మెడిసిన్ కాదు యాక్చువల్గా, ఇది ఒక food supplement.
అవును. food sub
Food supplement దీనికి ఎట్లాంటి పథ్యం అక్కరలేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి బ్యాడ్ రియాక్షన్స్ ఉండవు. ఇది అబ్సల్యూట్లీ సేఫ్. రెండు వందల ఎనభై రోగాలు ఇది తీసేస్తుంది. రావు, రాని రోగాలు ఇక రావు, ఉన్నవి కూడా వెళ్ళిపోతాయి. పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా మనం ఉండటానికి నేను అనుకుంటా మన కొరకే దేవుడు కనిపెట్టింపజేసినటువంటి, ఇన్వెంట్ చేయించినటువంటి అద్భుతమైన మెడిసిన్ ఇదని నేను తర్వాత గ్రహించాను. మరి నేను ఎందుకో బుద్ధిహీనంగా ఆనాడు పది సంవత్సరాల కిందట బ్యాంక్ ప్రసాద్ గారి ఇంటి వెనుక ప్రమోట్ నేనే చేసినప్పుడు అప్పుడు నేనే తీసుకుని ఉంటే నాకు ఈ జబ్బులను వచ్చేవే కాదేమో.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎందుకో నేను నెగ్లెక్ట్ చేశాను.
సార్.
పోనీ ఇప్పటికైనా దేవుడు మళ్ళీ ఇచ్చాడు. I'm feeling very well. One more important thing, ఇది నాకు ఇచ్చిన తర్వాత మూడు నెలలు ఎందుకు వాడలేదంటే, ఎవ్రీ మంత్ రావద్దు నువ్వు చెకప్ కొరకు, నువ్వు బాగానే ఉంటున్నావు కదా, నువ్వు రావద్దు, మూడు నెలలకు ఒకసారి రమ్మని డాక్టర్ గారు కోపడ్డారు.
Sir. హ్మ్. హ్మ్.
నేనేమో ఇది డాక్టర్ గారికి చూపించి, యశోద డాక్టర్ క్యాన్సర్ స్పెషలిస్ట్ వారికి చూపించి, సార్ ఇది వాడొచ్చినా లేదా, లేకపోతే మీరిచ్చే మందు ఇది ఏమన్నా క్లాష్ అవుతాయా, క్లాష్ అవుతాయి అంటే దీన్ని పక్కన పెట్టేస్తాను, నేను వాడను, డాక్టర్ సలహా ప్రకారమే వాడాలని మూడు నెలలు ఆగాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. అడగాలి. హ్మ్. హ్మ్.
తర్వాత మూడు నెలలు అయ్యాక దీన్ని తీసుకెళ్ళి ఆయనకు చూపించాడు. ఇద్దరు doctors, medical oncologist and surgeon. మరి వారి పేర్లు నేను చెప్పడం వారికి ఇష్టమో లేదో తెలియదు, అందుకే నేను పేర్లు చెప్పట్లా. ఇద్దరికి చూపించాను, చదివారు. Excellent medicine, absolutely no harm, no problem with this medicine, మీరు వాడేసుకొని ఏం పర్వాలేదు అని అన్నారు.
ఏ హాస్పిటల్ డాక్టర్ సార్ వాళ్ళు?
యశోద.
యశోద.
యశోద. మీరు వాడేసుకోండి, ఏం ఇబ్బంది లేదు, వాడేసుకోండి. సో నాకు ఇంకా ఆ భయం కూడా తొలగిపోయింది. ఆ రోజు నైట్ నుంచే నేను వాడడం మొదలుపెట్టాను. మూడో నాలుగో రోజు కల్లా చాలా రిలీఫ్ వచ్చేసింది. తర్వాత నా అప్లైనర్స్ అడిగే ఎంత బెస్ట్ రిజల్ట్ ఎన్ని రోజుల్లో వస్తుందంటే ఒక మూడు నెలలలో బెస్ట్ రిజల్ట్ వస్తుంది. Thyroid, sugar, B P, T B, cancer, arthritis, కీళ్ళవాతం, ఇంకా రెండు వందల ఎనభై రోగాల పేర్లు అయితే చెప్పలేం కదా. వాళ్ళందరికీ మనం Curecell ప్రమోట్ చేయాలని నేను కంకణం కట్టుకున్నాను.
ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ ఒక ట్వంటీ డేస్కి ఇప్పటికి?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే. అంటే మీలో వచ్చిన మార్పులు ఏమేమి గమనించారు మీరు?
అంతకుముందు ఊరికి పడుకోవాలి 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 అనిపించేది. ఇప్పుడు ఆ మంచంను చూస్తే అసహ్యం అనిపిస్తుంది, చెంగు చెంగుమని లేడి పిల్లలాగా ఎగరాలని. తర్వాత అంతకుముందు అన్నమును చూస్తే అసహ్యం. అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టు బిడ్డ అని అడిగితే తెచ్చేది అమ్మాయి కొంచెం అన్నం, కొంచెమే పెట్టమ్మా ఎక్కువ పెట్టకని చెప్పారు. నా కెపాసిటీ తెలుసు కనుక కొంచెం పెట్టేది. అన్నం తెచ్చి పెడుతుంది, చూడగానే నాకు అసహ్యం వేసేది, ఛీ ఏం తింటావు దీన్ని, వద్దమ్మా తీసేయి అనేవాడు. ఇప్పుడు మూడు సార్లు మళ్ళీ మళ్ళీ పెట్టించుకొని ఆవురు ఆవురమని తింటున్నా.
ఓకే.
నిన్న నైట్ నేను అన్నం తినలేదు.
Reason sir?
పెద్ద పులిలాగా మొత్తం chicken fry, Apollo fish, only meat తిన్నా నిన్న.
<laughs> Okay. యాక్చువల్గా మీరు మీట్ తినలేదు ఆ మధ్య, ఒక వన్ మంత్ బ్యాక్ ఇలా.
తినలేదు నిన్న నైటు, అచ్చంగా మీటే తిన్నా.
ఓకే, చాలా రోజుల తర్వాత అనుకుంటా. ఓకే.
అన్నం అరే అన్నం పెడతానంటే వద్దు అన్నం ఎందుకు, అపోలో ఫిష్, చికెన్ అన్నీ ఒట్టి అవే తిని ఇంత థమ్స్అప్ తాగి ఇంటికి వచ్చి పొద్దున ఆరు పావు తక్కువ ఆరుకు మేలుకు వచ్చి మంచి విమో విరోచనం అయిపోయింది, మంచి మోషన్ అయిపోయింది, కరకర కర కర ఆకలేస్తుంది.
ఏ టైం సార్?
పావు తక్కువ ఆరు పావు తక్కువ ఆరు అంటే అసలు నేను అరే నాన్న మొత్తం కొత్తగా అయిపోయావు నువ్వు అని పిల్లలు ఆనంద బాష్పాలు రాలుస్తున్నారు.
దేవునికి.
అట్లా ఆకలి, మంచి కమ్మటి సుఖ నిద్ర. పావుదక్కువ ఆరు దాటి పడక మీద నన్ను ఉండనివ్వడం లేదు. లేస్తున్నా, వాకింగ్ వెళ్తున్నా, అద్భుతంగా దేవుడు నన్ను లేవనెత్తాడు. ఇది Curecell పుణ్యమే.
సార్.
ఇది కనిపెట్టిన శాస్త్రజ్ఞులను దేవుడు ఆశీర్వదించును గాక. నాలుగవ దినాననే అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. And with the approval of allopathic doctors of Yashoda.
అదే వండర్ఫుల్
అది ఇటువంటి ఇది వాడుకోండి మీరు, మీకు ఏం ఇబ్బంది లేదు, ప్లీజ్ యూజ్ it అని డాక్టర్స్ చెప్పారు.
సార్.
కనుక అందరూ ఏ అనుమానం లేకుండా Curecell వాడాలని నా విజ్ఞప్తి. అయితే దేవుని కృప యొక్క ఒక సాధనంగా మనకు దేవుడు Curecell ఇచ్చాడు.
అవును.
దేవుడు
ఫ్రూట్స్, వృక్షాలన్నీ దేవుడే కదా సార్ ఇచ్చింది.
ఇచ్చి అదే కదా మరి, అదే కదా
అవును. ఈ జ్ఞానాన్ని కూడా దేవుడే ఇచ్చాడు. చాలా సంతోషం.
దేవుడే ఇచ్చాడు కదా, దేవుడే దీన్ని ఇన్వెంట్ చేయించాడు నా నమ్మకం.
అవును. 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 అవును.
నాకు ఎట్లాంటి టెక్నికల్ ప్రాబ్లం లేకుండా నిరాశపరచకుండా ఉన్నటువంటి ఏకైక health ప్రోడక్ట్ Curecell.
హ్మ్.
దీంతో నాకు ఏ ప్రాబ్లం లేదు, దీనికి పథ్యం లేదు, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేదు,
అవును. సైడ్ ఎఫెక్ట్స్ తీసుకోవడంలో ఎక్కువ ఇబ్బంది లేదు.
ఏమి ఇబ్బంది లేదు. నాలుక కింద వేసుకుంటే చాలు.
ఆ! మీరు ఎలా తీసుకుంటున్నారో కూడా ఒకసారి చెప్పండి సార్.
నాలుక పైకి లేపి నాలుక కింద ఈ పొడిని,
హ్మ్. హ్మ్. ఒక ప్యాకెట్ చూపెట్టండి.
ఇది ఒక సాషే, దీన్ని పైన కొంచెం కట్ చేసి నాలుక పైకి లేపి కింది భాగంలో sublingual application of the medicine వేసేసి నోరు బిగించి పట్టుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇది వేసుకోకముందు కనీసం గంట రెండు గంటలు ఏమీ తీసుకోకుండా నాలుక ఫ్రెష్గా ఉంటే మంచిది.
ఓకే.
అందుకే పరగడుపున మెలకువ రాగానే, మెలకువ వచ్చింది ఆలస్యం, ఇంకా నీళ్లు తాగొద్దు, పళ్ళు తోముకోవద్దు, ఏం చేయొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడక మీద నుంచి లేవగానే ఒక Curecell సాషే తీసుకొచ్చి కట్ చేసి నాలుక కింద వేసుకొని బిగించి పట్టుకోవాలి. అదే పాచిమోకంతో ఎట్లా వేసుకోవాలనే ఫీలింగ్ వద్దు.
హ్మ్. హ్మ్.
అది అత్యధిక శాతము జ్ఞాననాడులు మన నాలుక కింది భాగంలో ఎక్స్పోజ్ అయి ఉంటాయి.
హ్మ్.
అందుకని ఇది నాడీ మండలం లోపలికి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది, హోమియో మెడిసిన్ లాగా.
హ్మ్.
అది అలాగా నాలుక కింద పెట్టుకొని మూతి బిగించి మళ్ళీ పడుకోవచ్చు.
హ్మ్.
లాలాజలంతో కలిసి అది ద్రవ రూపంలోకి వచ్చి పోతే మింగేస్తూ ఉండాలి.
హ్మ్.
అది కీలకం. తర్వాత మధ్యాహ్నం కూడా బిఫోర్ మీల్స్, నైట్ డిన్నర్ కూడా బిఫోర్ మీల్స్. ఇది నాలుక కింద వేసుకోవడం, ఒక పావు గంట ఆగి ఇరవై నిమిషాలు ఆగి ఒక గ్లాసుడు మనకు కావలసినంత నీళ్లు తాగడం.
హ్మ్.
వామ్ వాటర్ అయితే మంచిది.
హ్మ్.
మనం దొరకకపోయినప్పుడు మామూలు రూమ్ టెంపరేచర్ వాటర్ అయినా దానికి పెద్ద కేసు ఏం లేదు.
హ్మ్.
అలాగే నేను వాడుతూ ఉన్నాను పదిహేను, ఇప్పుడు దాదాపు ఇరవై రోజులు అయిందేమో.
హ్మ్.
చాలా అద్భుతాలు నేను అనుభవిస్తున్నాను కదా, నన్ను చూసిన వాళ్ళే చూ చెబుతున్నారు కదా.
అవును. అవును. అవును.
ఇది దేవుడు నాకు ఇచ్చిన వరము అని నేనైతే అను.